Sir, Jagan mega plan, party శ్రేణుల్లో జోష్.
జగన్మోహన్ రెడ్డి పదిహేడో తారీఖున గవర్నర్ను, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్, జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆయన కలుసుకోవడానికి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకున్నారు. మేము కోటి సంతకాలు అంటే అంతకంటే చాలా ఎక్కువ సంతకాలు అయ్యాయి. ఇది మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి వ్యతిరేకంగా ఇది ఒక దీనికైతే ఒక ఊపు వచ్చింది. అందరూ కూడా ప్రభుత్వంలో పెట్టిన వాటిని మనం మళ్ళీ ప్రైవేట్గా అప్పగించడం ఏంటని ఒక వ్యతిరేకత వచ్చింది. దీని మీద డిఫెన్స్లోనే కూటమి వాదనలు అవన్నీ కూడా ఉన్నాయి. రెండోది, జగన్ అయితే అప్పట్లో వ్యతిరేకించిన ఇప్పుడు పివి రమేష్ ఉన్నారు ఐఏఎస్, కానీ ఇట్లాంటి వాళ్ళు కూడా ఏబి వెంకటేశ్వరరావు కూడా ఆ మాటకు వస్తే ఆయన వాళ్ళకు గురయ్యామని చెప్పేవాళ్ళు కూడా ఈ పద్ధతి అయితే మంచిది కాదు, సమాజ హితం కోరేవాళ్ళు కోరి కోరి ప్రైవేట్గా అప్పగించడం ఏంటి అనే ఒక నిరసన ఉంది. సో ఈ సమస్య బాగా ఉందని వాళ్ళు దాని మీద సంతకాలు సేకరించి తీసుకున్నారు. సో జగన్ వెళ్ళి మాట్లాడతారని. అయితే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి జగన్ ఒక్కడే కాదు ముఖ్యమైన నాయకులందరినీ కూడా తీసుకొని వెళ్తాడు, ఒక చిన్న మార్పు ఉందని ప్రకటించారు. అంటే ఇది ఊరికే యాదృచ్ఛికంగా జరగట్లేదు, ఇంకో వారం సమయం ఉంది కదా. సో మొత్తం చతురంగ బలాలను సిద్ధం చేసే ఒక ప్రయత్నంలో ఉన్నట్టు, రెండోది నాయకులను కూడా కొంచెం కూర్చోబెట్టి వాళ్ళకి దిశానిర్దేశం చేసి అఫెన్స్కు సిద్ధం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. దానికి తగినట్టే ఈ కేసులో ఇది తతంగం కూడా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఉదాహరణకు మనం విజయసాయి రెడ్డి అన్నట్టు చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు, ఇప్పుడు ఈ సన్న అప్పన్న సన్న అప్పన్న అనే ఆయన వైవి సుబ్బారెడ్డి దగ్గర పిఏగా ఉన్నాడు అనే కథనాలు వస్తే నా దగ్గర కాదు వేముల ప్రభాకర్ రెడ్డి దగ్గర ఉన్నారు, మీరు ఆయన ఎందుకు చేయడం లేదు అని ఆయన అడిగారు వైవి సుబ్బారెడ్డి. కానీ వేమిరెడ్డి జగన్ కూడా అన్నారు, మొన్న జగన్ కూడా అన్నారు, భూమన అన్నాడు, ఇంకా చాలామంది అన్నారు. నేను కూడా మీతో చాలాసార్లు అన్నాను, వాళ్ళతో నాకు సంబంధం లేదు. కానీ ఎందుకు అప్పుడు ఇప్పుడు ఈవోగా ఉన్న అనిల్ సింఘాల్ని మీరు ఎందుకు విచారించడం లేదు? రెండో జగన్ ఇంకోటి కూడా అన్నాడు, కామన్ సభ్యులు అప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళు చాలామంది బోర్డులో ఉన్నారు, వీళ్ళకి తెలిసి ఉండాలి కదా అప్పుడు ఆ వ్యవహారాలు ఎలా జరిగి ఉండాలని. ఇదే క్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ పిఏ నా దగ్గర కాదు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర ఉన్నారు, కావాలంటే ఆయన చేసిన చెల్లింపులు మీరు చూడండి అని వీళ్ళు ఒక ప్రకటన చేశారు. జగన్ కూడా అన్నాడు ఆ రోజు. అంటే ఈయన జగన్ గారు మీరు స్నేహితుడు, మీరు నా మీద ఇలా అన్యాయంగా దాడి చేయకూడదు అని అంటూ నేను ఎవరన్నా అడిగితే సాయం చేస్తాను, నేను ఆయనకు కూడా డబ్బులు ఇచ్చాను అంటే ఆయన పేరుతో చెల్లింపులు ఉన్నాయి అని వేమిరెడ్డి గారు ఒప్పుకుంటున్నారు. ఈ ఆ చేయి తీసి ఈ చేయి అన్నట్టుగా వీళ్ళందరూ అటు ఇటు తిరిగి ఏదో ఒక దశలో ఇప్పుడు నెల్లూరులో ఆ పెంచలయ్య అని సిపిఎం కార్యకర్తను గంజాయి బ్యాచ్ చంపారు. ఆ గంజాయి బ్యాచ్ అరవ మీనాక్షి ఆమె ఫోటోలు తెలుగుదేశం వాళ్ళతో ఉన్నాయి, వైసీపీ వాళ్ళతో ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో వ్యవహారం చాలా ఎక్కువగా ఉంది. అందరూ వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళే కదా. మొన్ననే నెల్లూరు సీనియర్ నాయకుడైన ఆనం రామనారాయణ రెడ్డి గారు, ప్రస్తుతం ఈ శాఖ మంత్రి కూడా, ఆయన చాలా ఆలస్యంగా ఈ విషయంలో ఆయన ఎంత తక్కువగా మాట్లాడారో మీరు చూస్తే ఆశ్చర్యపోతారనమాట. ఆయన కూడా రాజకీయ వ్యాఖ్యలు తప్ప అసలు విషయాలు చెప్పట్లే. మొత్తం మీద నేను అంటుంది ఏంటంటే ఆ శిబిరంలో అటు ఇటు మారిన వాళ్ళల్లో కూడా ఇది ఉన్నట్టుగా ఉంది. ఈ క్రమంలో జగన్ ఈ రైతాంగ సమస్యలు, పీపీపీ, విశాఖ ఉక్కు ఇలాంటి వాటిని ఎక్కువగా వాటి మీద ఫోకస్ చేయాలని ఆలోచిస్తున్నట్టు మటుకు మనకు కనిపిస్తుంది. దీంతో నిమిత్తం లేకుండా విజయవాడలో వరుసగా రౌండ్ టేబుల్స్ జరుగుతున్నాయి. అది అవి కూడా అమరావతి ఆ విషయంలో మనం ఇంకోసారి చర్చించాల్సిందే అమరావతి ఆ విధంగా.
సార్.